మొన్నటి వరకు టీవీ వాళ్ళంటే ఇండస్ట్రీలో చిన్న చూపు ఉండేది. కానీ ఇప్పుడు టీవీ ఆర్టిస్టులు సైతం సినిమా వాళ్లతో సమానంగా క్రేజ్ సంపాదిస్తున్నారు. డబ్బుకి డబ్బు, పేరుకు పేరు అన్నట్టుగా సినిమా వాళ్లతో పోటీ పడుతున్నారు ఆర్టిస్టులు. పాలిటిక్స్లో సైతం కీలకంగా మారుతున్నారు. ఒకప్పుడు ఎన్నికలు వస్తే సినిమా ఆర్టిస్టులను ప్రచారానికి పిలిచేవారు. కానీ ఇప్పుడు టీవీ వాళ్ళని పిలుస్తున్నారు. ప్రస్తుతం ఏపీ ఎన్నికల నేపథ్యంలో చాలామంది టీవీ ఆర్టిస్టులు, జబర్దస్త్ కమెడియన్లు పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేస్తున్నారు. టీవీ యాంకర్లు సైతం ప్రచారంలో భాగం అవుతున్నారు. anchor shyamala వైసీపీ తరపున విరివిగా ప్రచారం చేసి పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతోంది. ఏపీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు Anchor Ravi. ఆయన హోస్ట్ చేస్తున్న ఆడవాళ్లు మీకు జోహార్లు టీవీ షో 600 ఎపిసోడ్లు కంప్లీట్ చేసుకోవడంతో మీడియాతో ముచ్చటించిన రవి ap politics గురించి మాట్లాడారు. నాకు పాలిటిక్స్ పై అవగాహన లేదు. చాలా మంది యాంకర్లు, ఆర్టిస్టులు మాట్లాడుతున్నారంటే వాళ్ళు పాలిటిక్స్ గురించి తెలుసుకున్నారు, మాట్లాడుతున్నారు. నన్ను అడిగితే తెలిసి మాట్లాడితే మంచిదని నా అభిప్రాయం. నన్ను కూడా ఎలక్షన్స్లో ప్రచారం చేయమని చాలా మంది అడిగారు. తెలంగాణ టైంలో నన్ను అడిగారు, ఇప్పుడు కూడా అడుగుతున్నారు. అంతిస్తాం ఇంతిస్తామని చెప్పారు. కానీ నాకు పాలిటిక్స్ గురించి పెద్దగా తెలియదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి మాట్లాడితే జనసేన ysrcp అని కాదు, నాకు పార్టీతో సంబంధం లేదు. ఆంధ్ర ప్రజలు బాగుండాలని కోరుకుంటా. నేను మోదీ గారి ఫ్యాన్ని అని చెప్పాడు రవి. నా ఓటు ఆయనకే, అలాగని నేను ఆయనకి ప్రచారం చేయలేను. నాకు వచ్చింది యాంకరింగ్, అదే చేస్తున్నా. పాలిటిక్స్లో సినిమా వాళ్లతో పాటు టీవీ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారంటే బుల్లితెర పవర్ అది. బాలయ్య బాబు లాంటి స్టార్ హీరో అన్స్టాపబుల్ లాంటి షో చేశారంటే టీవీ పవర్ ఏంటో చూడొచ్చు. మంచు మనోజ్ గారు, నాగార్జున గారు ఇలా చాలామంది టీవీ షోలు చేస్తున్నారంటే టీవీ పవర్ పెరిగింది. ఓటీటీ ఎంత పవర్గా ఉందో చూస్తున్నాం. వెండితెర కంటే టీవీ పవర్ ఫుల్గా మారింది. ఇప్పుడు సోషల్ మీడియాలో క్రేజ్ ఉందని వాళ్ళతో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ప్రచారం చేస్తుంటే వాళ్ళ మాట వినొచ్చు, కానీ జనం మాత్రం వాళ్ళు ఎవరికి ఓటేయాలని అనుకుంటారో వాళ్ళకే ఓటేస్తారు. జనం క్లారిటీగా ఉన్నారు, వాళ్ళ తీర్పును గౌరవించాలి. పవన్ కళ్యాణ్ నాకు హీరోగా చాలా ఇష్టం. పాలిటిక్స్ విషయానికి వస్తే జనానికి నచ్చితే ఆయనకు ఓటేస్తారు. ఏదో నేను చెప్పానని పవన్ కళ్యాణ్కి ఓటేయరు. అలాగే నేను చెప్పలేదని చంద్రబాబుకి ఓటేయకుండా ఆపరు. వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళకి ఓటేస్తారు. అసలు వాళ్ళకి ఓటేయమని నేనెందుకు చెప్పాలి? వాళ్ళకి తెలివిలేక కాదు కదా, ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. కాకపోతే ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఓటేస్తేనే నిలదీసే హక్కు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఒకవేళ ఓటు వేయకపోతే వాళ్ళు మూర్ఖులు అంటూ చెప్పుకొచ్చాడు anchor Ravi.